సిటీలో చాలామంది వాహనదారులు యూటర్న్ కాస్త దూరంలో ఉంటే అక్కడి వరకు ఏం వెళ్తాంలే అనుకొని రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలోనే పలుమార్లు ప్రమాదాలకు గురయ్యారు. ఇలా రాంగ్ రూట్లో వెళ్లడం వల్ల వారికే కాదు, ఎదుటివారికి కూడా డేంజరే. ట్రాఫిక్ నిబంధనల్లో భాగంగా రాంగ్ రూట్లో వెళ్లే వారికి భారీగా ఫైన్స్ వేస్తూనే తాజాగా కేసులు నమోదు చేస్తున్నారు పోలీసులు. ఫైన్స్ ఏ మేరకుంటాయి, శిక్ష కాలం ఎంత? Watch the story.
Wrong route లో వెళ్లే వారి వల్ల యాక్సిడెంట్లు పెరిగిపోతున్నాయని గుర్తించిన పోలీసులు వారిపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. సైబరాబాద్ ఏరియాలో రాంగ్ రూట్ లో వెళ్తూ పట్టుబడ్డ వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి జైలుకి పంపుతున్నారు. ఇందులో భాగంగా మొదటిసారి రాంగ్ రూట్ లో ప్రయాణించే వాహనదారులపై 336 సెక్షన్ కింద కేసులు పెడుతున్నారు. రాంగ్ రూట్ లో వచ్చి పట్టుబడితే వారిపై సంబంధిత law and order police station లో కేసు నమోదు చేసి చార్జ్షీట్ దాఖలు చేస్తారు. నిన్న సైబరాబాద్ కమిషనరేట్ లో ఒక్కరోజే 93 మందిని గుర్తించి కేసులు నమోదు చేశారు పోలీసులు. గచ్చిబౌలి పిఎస్ పరిధిలో అత్యధికంగా 32 మంది రాంగ్ రూట్ లో ప్రయాణిస్తూ పట్టుబడ్డారు. రాంగ్ రూట్ లో ప్రయాణించడం వల్ల వారికే కాదు, ఎదురుగా వస్తున్న వారికి కూడా ప్రమాదం అంటున్నారు ట్రాఫిక్ పోలీసులు. ఎంత భారీగా ఫైన్స్ వేసినా ఉల్లంఘనలు తగ్గడం లేదని చెప్తున్నారు. అందుకే రాంగ్ రూట్ డ్రైవింగ్ కి పాల్పడే వారిపై సెక్షన్ 336 కింద కేసులు నమోదు చేస్తామని చెప్తున్నారు. ఈ కేసులో 3 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కొన్నిసార్లు జైలు శిక్షతో పాటు జరిమానాలు కూడా కట్టాల్సి ఉంటుందని చెప్తున్నారు. గత నెల రోజుల నుంచి ఈ విధానాన్ని అమల్లోకి తెచ్చామని చెప్పారు. గత నెలలో సైబరాబాద్ పరిధిలో మొత్తం 250 వాహనాలపై కేసులు పెట్టగా నిన్న ఒక్కరోజే 93 మందిపై కేసులు నమోదు చేశారు. యూటర్న్లు ఎక్కువ దూరం ఉన్న రోడ్లపై ఎక్కువగా రాంగ్ రూట్ లో ప్రయాణిస్తున్నారు వాహనదారులు. అంత దూరం వెళ్లి యూటర్న్ తీసుకునే బదులు కొద్ది దూరం రాంగ్ రూట్ లో వెళ్తే అయిపోతుందని అనుకుంటున్నారు. దీంతో ఆపోజిట్ లో వచ్చే వెహికల్ స్పీడ్ గా వస్తుండటంతో యాక్సిడెంట్స్ అవుతున్నాయి. సైబరాబాద్ పరిధిలో ఎక్కువగా రాంగ్ రూట్ లో వెళ్లే 124 ప్రాంతాలను గుర్తించారు పోలీసులు. ఆయా ప్లేసుల్లో సీసీ కెమెరాలు ఫిక్స్ చేశారు. రాంగ్ రూట్ లో వెళ్లే వారిని సీసీ కెమెరాల్లో గుర్తించి మరి వారిపై కేసులు పెడతామని చెప్తున్నారు. రాంగ్ రూట్ లో వెళ్లే వెహికల్స్ ను సీజ్ స్టేషన్ కి తరలిస్తామని చెప్తున్నారు. వాహనదారులు తిరిగి కోర్టు ద్వారా తమ తమ వాహనాలను తీసుకోవాలని చెప్తున్నారు. ఫైన్స్ వేసినా తీరుమారని వాహనదారులు ఇక జాగ్రత్త. రాంగ్ రూట్ లో వెళ్లే వారిని సీసీ కెమెరాల్లో గుర్తించి మరీ కేసులు నమోదు చేస్తున్నారట. ఇకనైనా తీరు మార్చుకొని మీ ప్రాణాలతో పాటు ఇతరుల ప్రాణాలని రక్షించండి.